Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీ అయిన dryfruit burfi. పంచదార కానీ బెల్లం కానీ ఏది వాడకుండా తయారు చేసే ఈ రెసిపీ హెల్త్కి చాలా మంచిది. ఎదిగే పిల్లలకు మెదడు చురుగ్గా పనిచేయాలన్నా వాళ్ళ ఎదుగుదలకు కానీ ఈ రెసిపీ చాలా హెల్ప్ అవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా ఇక్కడ చూపిస్తున్న dryfruits మొత్తాన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 250 గ్రామ్స్ వరకు డేట్స్ని తీసుకొని లోపల ఉన్న విత్తనాలను తీసి పక్కన పెట్టుకోండి. ఈ డేట్స్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఈ డ్రై ఫ్రూట్స్ని అంటే బాదం, పిస్తా, జీడిపప్పు, అంజీర్ను వేసుకోండి. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత కిస్మిస్లను, పుచ్చగింజలను కూడా వేసుకోండి. వీటిని వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత అందులో తురిమిన ఎండు కొబ్బరిని కూడా వేసి ఫ్రై చేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ గసగసాలను కూడా వేసి 1 నిమిషం ఫ్రై చేసిన తర్వాత వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిల్లలకు కానీ పెద్దవాళ్లకు కానీ ఈ Laddu చాలా బలాన్ని ఇస్తుంది. రోజుకి ఒక లడ్డూని పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా బాగా బలంగా తయారవుతారు. తర్వాత ప్యాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి వేడయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డేట్స్ని అందులో వేసి ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ మన హెల్త్కి చాలా మంచిది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసి బాగా కలుపుకోండి. మనం ఇందులో వాడిన డేట్స్తోనే ఈ రెసిపీకి స్వీట్నెస్ వస్తుంది. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేయండి. వేసి బాగా కలపండి. 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని ఇలా చాపింగ్ బోర్డ్ మీద కానీ ఒక ప్లేట్లో కానీ వేసి ఇలా అప్లై చేయండి. తర్వాత చల్లారిన ఈ dryfruits మిశ్రమాన్ని ఈ చాపింగ్ బోర్డ్ మీదకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు ఇలా రోల్ చేస్తూ ఉండండి. ఈ మిశ్రమం చల్లారిన తరువాత ఈ చాపింగ్ బోర్డ్ మీదకి గసగసాలను ఇలా వేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని ఇలా పొడవుగా రోల్ చేసుకోండి. ఈ గసగసాలు మొత్తం దీనికి అప్లై అయ్యేలాగా రోల్ చేసుకోండి. అంతేనండి, ఈ రెసిపీ విధానం అయిపోయింది.
ఇలా రోల్ చేసేసిన తర్వాత దీనిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో కానీ లేక బయట కానీ అలా ఉంచేసేయండి. అలా చేయడం వల్ల మనం దీనిని కట్ చేయటానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా నైఫ్తో ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. చూడండి, ఈ రెసిపీకి టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో, అచ్చం బయట షాప్లో కొన్న విధంగానే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.